రేపు ఎనిమిది బుధవారం పసుపు డబ్బాలో ఇది వేయండి చాలు, ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మీ ఇంట్లో అద్భుతాలు జరుగుతాయి. పసుపు లక్ష్మీదేవి స్వరూపం, అలాగే గణపతి స్వరూపం కూడా. అందుకే పసుపును దాచుకునే పసుపు డబ్బాలో బుధవారం రోజు ఇది ఒక్కటి వేయండి చాలు, ధనానికి ధనం వస్తుంది. ఇంట్లో అందరికీ కూడా బాగుంటుంది. కనుక బుధవారం రోజు కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ పరిహారం చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇది చాలా చిన్న పరిహారం, కానీ ఫలితం మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే పసుపు లక్ష్మీదేవి స్వరూపం. పసుపుతో ఏ పరిహారం చేసుకున్నా బాగా కలిసి వస్తుంది. పసుపును ఏ డబ్బాలో పడితే ఆ డబ్బాలో స్టోర్ చేయకూడదు. ప్లాస్టిక్ లేదా స్టీల్ డబ్బాలో మాత్రమే స్టోర్ చేసుకోవాలి. రాగి, ఇత్తడి డబ్బాలలో పసుపును స్టోర్ చేయకూడదు. అలాగే పసుపు డబ్బాను, ఉప్పు డబ్బాను ఎప్పుడూ కూడా వంటగదిలో పక్క పక్కన పెట్టకూడదు, విడివిడిగా పెట్టుకోవాలి. ఇక ప్రత్యేకంగా బుధవారం రోజు పసుపు డబ్బాలో ఇదొక్కటి వేస్తే చాలు, మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా పోయి ధనం ధనం వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఇంతకీ బుధవారం రోజున పసుపు డబ్బాలో ఏం వేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు వినాయకుడి పెళ్లికి వెయ్యి విఘ్నాలు అనే సామెత ఎలా వచ్చిందో తెలిపే పురాణ కథను విందాం. వినాయకుడు తన తమ్ముడైన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పెళ్లి చూశాడు. మహా అందంగా అలంకరించిన తమ్ముడిని చూశాడు. అసలే అందగాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. పెళ్లి కొడుకు ఆకారంలో ఇంకా అందంగా ఉన్నాడు. అంగరంగ వైభవంగా జరిగిన ఆ పెళ్లి చూసి వినాయకుడికి తనకు పెళ్ళైతే ఎంత బాగుంటుందో కదా, ఇలా తనను అలంకరిస్తే తాను ఎంత బాగుంటాడో కదా అని అనిపించింది. వెంటనే అమ్మాయిన పార్వతమ్మ దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వస్తున్న పెద్ద కొడుకును చూసి తను ఏదో అడగడానికే వస్తున్నాడు అనుకున్నది పార్వతమ్మ. అప్పుడు వినాయకుడు పార్వతీదేవిని, అమ్మ నాకు పెళ్లి చేయండి, ఇంకా నాకు పెళ్లి చేయలేదు, అందరి పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి అని అడిగాడు. అది విన్న పార్వతీదేవి, సరే నాయన, ఒక పిల్లను చూసుకో, ముందు పెళ్ళికి కావలసిన ఏర్పాట్లు చేసుకో, పెళ్లి చేయడానికి ఎంతో సమయం పట్టదు, కానీ పెళ్లి ఏర్పాట్లు చేసుకోవాలి అని చెప్పింది. సరే అని వినాయకుడు తల్లి అంగీకారంతో ఎంతో సంతోషించి బయటకి వచ్చాడు. పెళ్లి ఏర్పాట్లు చేయడం ఎలా అని ఆలోచిస్తూ అటు ఇటు చూశాడు వినాయకుడు. ఆ పరిసర ప్రాంతాలలో వినాయకుడికి ఒక కోడి కనిపించింది. ఆ కోడి దగ్గరికి వెళ్ళి వినాయకుడు, నేను వివాహం చేసుకోదలిచాను, అందుకు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. మొదటి పనిని నీకే పురాయించాలని అనుకుంటూ ఉన్నాను. శుభప్రదంగా మొదటిగా పెళ్లి కూతురికి పెళ్లి చీరను నేయించాలి అని అనుకుంటూ ఉన్నాను. నీవు పద్మశాలీలు ఉండే శాలిపేటకు వెళ్ళి కొత్త చీరలు నేర్చేవారి చేత ఒక కొత్త కోకను తీసుకొనిరా అని చెప్పాడు. వినాయకుడి పెళ్లి వార్త విన్న ఆ కోడి మిక్కిలి సంతోషంతో పరిగెత్తుకుంటూ కొత్త కోక అని అరుస్తూ వెళ్ళింది. ఆ తర్వాత వినాయకుడి పెళ్ళి కాలేదు, కానీ ఈ కొత్త కోక అనే అరిచే అరుపు మాత్రం కోడి ఇప్పటికీ అరుస్తూనే ఉంది. అంతవరకు కోడికి కూత లేదు. అంటే ఇప్పుడు మనం వినే కొక్కరొక్కో అనే కూత అసలైతే కొత్త కోక అన్నమాట. అప్పుడు వినాయకుడు చెప్పిన కొత్త కోకను మర్చిపోతానేమో అని కొత్త కోక కొత్త కోక అని అరవటం మొదలుపెట్టిన కోడి ఇప్పటికీ అరుస్తూనే ఉన్నది. ఎప్పటికైతే కో కోడి అరుస్తూనే ఉంది. ఇక ఆ తర్వాత అక్కడికి ఒక పొట్టేలు వచ్చింది. పొట్టేలును చూసిన వినాయకుడు తన పెళ్లి విషయం చెప్పి, ఓ పొట్టేలా, నీవు కంసాలి దగ్గరికి వెళ్ళి మంగళసూత్రాలు పట్టుకురా పెళ్లి కూతురికి అని చెప్పాడు. అలా వినాయకుడు అందుబాటులో ఉన్నవారికి తలా ఒక పని చెప్తూ ఉన్నాడు. ఈ పొట్టేలు కంసాలి దగ్గరికి వెళ్ళిపోయింది. మంగళసూత్రాలను తీసుకుంది. ఆ మంగళసూత్రాలను నోటితో పట్టుకొస్తూ ఉండగా అది ఎక్కడో జారిపోయింది. వాటి కోసం తన తలను వంచి వెతుకుతూ ఉంది. అలా పొట్టేలు ఇప్పటికీ కూడా వెతుకుతూనే ఉంది. అందుకే పొట్టేలుకు కింద చూపే తప్ప పై చూపు ఉండదు. వినాయకుడు పెళ్లి కోసం మొదలుపెట్టిన గొర్రె కింద చూపు ఇప్పటికీ అలాగే ఉండిపోయింది. అక్కడి నుండి వినాయకుడు కాస్త ముందుకు వెళ్ళి ఒక్కొక్కరిని చూస్తూ ఉన్నాడు. ఓ మూడు నెలల చంటి పిల్లవాడిని ఇల్ ఉయ్యాలలో చూసిన వి వినాయకుడు చిన్నారిని సమీపించి, ఒరేయ్ ఒరేయ్, నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. నా పెళ్ళికి నీవు ఉండ్రాళ్ళు చేయాలిరా అన్నాడట. సరేనని ఆ పిల్లవాడు తనను రెండు చేతులను కుడుములు చేస్తున్నట్టుగా గుండ్రంగా లడ్డూలు చేస్తున్నట్టుగా ఆడించాడు. మూడు నెలల పతి బిడ్డ అప్పటి నుంచి కుడుములు చేస్తూనే ఉన్నాడు. ఇది అయ్యాక కొంచెం ముందుకు వెళ్తే వినాయకుడికి ఓ ఏనుగు కనిపించింది. వినాయకుడికి ఆ ఏనుగుతో, నన్ను నీ మీద ఎక్కించుకో, మనమిద్దరము ఊరేగింపుకు వెళ్దాం. నేను పెళ్లి కూతుర్ని వెతుక్కుంటూ ఉంటాను. పెళ్లి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి కావస్తున్నాయి అని అన్నాడు. ఆ మాటలు విని ఏనుగు వినాయకుడితో, బాబోయ్, నువ్వు చాలా బరువు, నీ ముఖం నా ముఖం ఒకేలాగా ఉన్నాయి, అంత బాగోలేదు, నేను నిన్ను ఎక్కించుకోను అన్నది. ఆ మాటలు విని, ఔరౌరా, నీవు నన్ను ఎక్కిరిస్తావా, మందబుద్ధి అయిపోతావు, ఇంకెప్పటికీ కూడా నీకు తెలివి ఉండదు, నడక తప్పిస్తే నీవు ఎందుకు పనికి రావు అని చెప్పి కోపంతో శపించాడు వినాయకుడు. ఆ తర్వాత అక్కడి నుండి ఇంకాస్త ముందుకెళ్ళాడు. ఒక గాడిద ఆ మార్గంలో కనిపించింది. పెళ్లి చేసుకోవాలని తొందరలో ఉన్న వినాయకుడు గాడిద వద్దకు వెళ్ళి నన్ను నీ మీద ఎక్కించుకో, నేను వెళ్ళాలి అని అడిగాడు. దానికి గాడిద నువ్వు చాలా బరువు, నేను మోయలేను అంది. ఆ మాటలకు ఉక్రోషంతో వినాయకుడిని నేను స్థూలంగా ఉన్నానని ఎక్కిరించావు కాబట్టి నీ జన్మంతా కూడా బరువులే మొయ్యాలి, అందుకు తప్ప నువ్వెందుకు పనికిరావు అని శపించాడు. ఎలాగోలాగా తక్కిన పెళ్లి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి కావస్తున్నాయి. ఆ సమీపంలోని వినాయకుడికి ఒక ఒక పందికొక్కు కనిపించింది. వినాయకుడు ఆ పందికొక్కుతో, కొక్కు కొక్కు నీవు ఒక పని చెయ్యి, పిసినారి వాళ్ళంతా కూడా భూగర్భంలో డబ్బులు దాచిపెడుతూ ఉంటారు, నువ్వు భూగర్భంలోని డబ్బులన్నీ పట్టుకురా, నా పెళ్ళికి ఖర్చు పెట్టుకోవాలి అని అన్నది. అప్పుడు పందికొక్కు అప్పుడు తవ్వడం మొదలుపెట్టింది. ఇప్పటికీ తవ్వుతూనే ఉంది. దానికి డబ్బు దొరకలేదు, వినాయకుడికి పెళ్ళి కాలేదు. ఆ తర్వాత ఓ ఎలుక కనపడింది. దాని దగ్గరికి వెళ్ళి నన్ను ఎక్కించుకో, నేను చాలా చోట్లకి వెళ్ళాలి అన్నాడు. అందుకు ఆ ఎలుక ఉత్సాహంగా ఒక ఒప్పుకుంది. వినాయకుడు ఆ ఎలుక మీద ఎక్కాడు. వినాయకుడేమో స్థూలకాయుడు, ఎలుకేమో చాలా చిన్నది. ఈయన దానిపైన ఎక్కేసరికి అది నెమ్మదిగా వెళ్ళడం మొదలుపెట్టింది. అయితే ముక్కోటి దేవతలను పెళ్ళికి పిలవాలి కదా. ఆ పిలిచే క్రమంలో ఎలుక వాహనంగా చేసుకున్న వినాయకుడు ఏడాదంతా కూడా తిరుగుతూనే ఉన్నాడు. ఈ ప్రయాణం ఏడాదంతా కూడా నెమ్మదిగా సాగుతుంది. ఇలా ఉండగా మూడు వస్తుంది. మూడం వస్తే అంతకు ముందు మొదలుపెట్టిన పనులన్నీ కూడా పనికిరావు. మళ్ళీ పెళ్లి పనులు మొదలు పెట్టాలి. మళ్ళీ ఈ పనులన్నీ కూడా అయ్యి ఆయన జనాలందరినీ పిలిచేసరికి మళ్ళీ మూడం వస్తుంది. అందుకే వినాయకుడి పెళ్ళికి వెయ్యి విఘ్నాలు అని అంటారు. అప్పటిదాకా కోళ్ళు అరుస్తూనే ఉన్నాయి, పొట్టేలు వెతుక్కుంటూనే ఉంది, పందికొక్కు తవ్వుతూనే ఉన్నాయి. కానీ వినాయకుని వివాహం మాత్రం కాలేదు. అందుకే ఎవరైనా ఏదైనా పని మొదలుపెట్టి విఘ్నాలు కలిగి ఆగిపోతూ ఉంటే వినాయకుడి పెళ్ళికి అన్ని విఘ్నాలే అన్నట్టు మీ పనులు కావటమే లేదు అని అనుకుంటూ ఉంటారు. అలా ఈ సామెత పుట్టింది. ఇక విషయంలోనికి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఈ వీడియోను లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. వీడియోలోకి వస్తే పసుపు అనేది చాలా పవిత్రమైన పదార్థం. పసుపు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. బుధవారం రోజు పసుపు డబ్బాలో ఇది ఒక్కటి వేస్తే చాలు, కష్టాలన్నీ కూడా పోతాయి, సమస్యలు పోతాయి, ధనం వస్తూనే ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ధన సమస్యలన్నీ కూడా పోతాయి అని సిద్ధశాస్త్రం చెప్తుంది. ఎవరైతే ధన సమస్యలతో బాధపడుతూ ఉంటారో, ధనం చేతిలో నిలవటం లేదని దిగులు పడిపోతున్నారో వారందరూ కూడా ఈ బుధవారం రోజున చక్కగా ఈ పరిహారం చేసుకోండి. బుధవారం రోజు చక్కగా ఒక వైట్ పేపర్ని తీసుకోండి. తీసుకొని ఆ పేపర్లో ముందుగా ఒక వెల్లుల్లి రెబ్బని పెట్టండి. వెల్లుల్లిపాయ రెబ్బ ఒకటి పెడితే చాలు. వెల్లుల్లి రెబ్బకు మన కష్టాలు తొలగించే, ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది కనుక ముందు ఒక వెల్లుల్లి రెబ్బని పెట్టండి. తర్వాత ఒక సన్నని ధనియాన్ని తీసుకొని ఆ ధనియాలను కూడా ఈ పేపర్లో వేయండి. ఎందుకంటే ధనియాలంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ధనియాలకు చెడును తొలగించే, మంచిని ఆకర్షించే శక్తి ఉంటుంది. మన ధన సమస్యలను తొలగించే శక్తి ఉంటుంది. కాబట్టి ఒక పేపర్లో ఒక వెల్లుల్లి రెబ్బను అలాగే స్పూన్ ధనియాలను వేయండి. చివరిలో చిటికెడు జీలకర్రను కూడా వేయండి. ఈ పేపర్లో వేసి వీటన్నిటిని కూడా చిలకర్ర చిన్న పొట్లంలా కట్టేసి పొలాన్ని తీసుకొని వెళ్ళి వంటింట్లోని పసుపు డబ్బాలో వేసేయండి. అలా వేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది, ధన లాభం కలుగుతుంది, కష్టాలు పోతాయి, ధనం మీ ఇంటి వైపు ఆకర్షింపబడుతుంది, ధన సమస్యలు పోతాయి. ఇలా పెట్టిన పొట్లాన్ని నెలకు ఒక్కసారి తీసి మార్చివేయండి. అంటే ఈ పొట్లాన్ని నెల రోజుల తర్వాత తీసేసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడేసి మళ్ళీ ఈ పరిహారం చేసుకోండి. ఇలా నెలకొకసారి పరిహారం చేస్తే మీకుండే ధన సమస్యలన్నీ కూడా పోతాయి, ధన లాభం కలుగుతుంది, వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి బుధవారం రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారాన్ని చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కాబట్టి నెలకోసారి ఇలా కనుక చేసినట్లయితే మీకున్న ధన సమస్యలన్నీ పోతుంది, ధన లాభం వస్తుంది, వస్తు వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి బుధవారం రోజు ప్రతి ఒక్కరు కూడా ఈ పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో శుభ ఫలితాలను పొంది ఆనందంగా జీవించండి. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.